హాయ్ అండి అందరు నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు మీ ముందుకి మారుతి సుజుకి ఎస్క్రాస్ తీసుకురావడం జరిగింది. Zeta variant sir, third owner బండి, తక్కువ రేట్లో ఉంది సార్. 2019 బండి, కేవలం 4,75,000 మాత్రం. ఇదే ఫైనల్ రేటు. దీనికి ఇష్టం ఉంటేనే ఫోన్ చేయండి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి గ్లాసులు కానీ డోర్లు కానీ ఎక్కడ రీప్లేస్మెంట్ అనేది లేదు. బ్లూ కలర్ బండి సార్, థర్డ్ ఓనర్ ఉన్నారు ఇక్కడైతే ప్రజెంట్ ఢిల్లీలో. మీరు అక్కడ చేయించుకుంటే ఫోర్త్ ఓనర్ అయితే అవుతారు. బండి తక్కువ రేట్లో ఉంది, అందుకే పెడుతున్నాను వీడియో తీసి. 1,06,000 కిలోమీటర్లు తిరిగింది. మీటర్లు అయితే 82,000 కిలోమీటర్లు ఎంత ఉంది సార్. 1,06,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్. ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను. బండి నచ్చితే ఫోన్ చేయండి సార్. టైంపాస్ కాల్ చేయొద్దు. మీకు ఇక్కడ ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫైనాన్స్లు కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ సగం పేమెంట్ అక్కడ సగం పేమెంట్ అనేది ఉండదు. ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది సార్. నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను, బండి అయితే చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు sir. Maruti Suzuki S Cross sir, 2019, third owner బండి. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం గ్లాసులు, డోర్లు original sir. Diamond cut alloy wheels వస్తాయి, ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ ఉంటాయి, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. Blue colour. Right side ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు, చూసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు. 4,75,000 మాత్రమే, ఇదే ఫైనల్ రేటు. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది, కంటైనర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, చూసుకోవచ్చు. టైర్లు కూడా ఒక 70-80% టైర్ పర్సెంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ లేదు. Front glass original sir. Auto folded mirrors వస్తాయి, విత్ ఇండికేటర్స్ వస్తాయి, చూసుకోవచ్చు. గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది. भैया दोनों चाबी है, चाबी एक ही है दोनों? రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్ బండికి. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్, నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మాన్యువల్ బండి, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది బండి అయితే. Steering audio controls, cruise control వస్తుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్, డాష్బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్క్రీన్ ఉంది, నావిగేషన్ చిప్ ఉంది, చూసుకోవచ్చు. నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇంటర్నెట్ లేకుండానే మ్యాప్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి 5 gears manual gear box ఉంది సార్. సరే, సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. 1,06,000 తిరిగింది సార్. మేము మొన్న చూసినప్పుడు 82,000 ఉంది. 1,06,000 జెన్యూనే సార్ రీడింగ్. మళ్ళీ నార్మల్గానే చేశారు. అలా ఉంటే వీడియో తీయనని చెప్పాను, మళ్ళీ నార్మల్గానే చేయించారు. గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంటుంది, Bluetooth ఉంటుంది.
Please say a command.
చూసుకోవచ్చు. సీట్ కవర్స్ 100కి 70-80% సీట్ కవర్స్ ఉన్నాయి సార్. కంపెనీ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్సే.
చూసుకోవచ్చు. 70-80% బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్స్, 90% టైర్ పర్సంటేజ్ ఉంది. చూసుకోవచ్చు. హర్యానా బండి సార్, ఢిల్లీలో ఉంది. Reverse parking sensors, reverse camera వస్తుంది బండికి అయితే. చూసుకోవచ్చు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, డీఫాగర్ వస్తుంది. Dickey door original, quarter panel original ఉంది. స్టెప్నీ టైర్ ఒక 60-70% టైర్ పర్సంటేజ్ ఉంది. జాకీ రాడ్ వీల్ పైన ఉన్నాయి. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఛార్జింగ్ పోర్ట్ వస్తుంది సార్. చూసుకోవచ్చు సార్. లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు. లెఫ్ట్ సైడ్ కూడా మీరు ఒక హ్యాండిల్ క్రోమ్ చేయించుకుంటే సరిపోద్ది. లోయర్ గార్నిష్ ఉంది, డోర్ వైజర్లు ఉన్నాయి. చూసుకోవచ్చు. ఒక 60-70% టైర్ పర్సంటేజ్ ఉంది. తక్కువ రేట్లో ఉంది సార్. ఇందులో కూడా మళ్ళీ బార్గెనింగ్ అడగొద్దు. ఇదే 4.75 ఫైనల్ రేటు. కమిషన్ 15,000, కంటైనర్ ఛార్జ్ మీ లొకేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. చూసుకోవచ్చు. పిల్లర్స్ పంచింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది. ఫ్లోరింగ్ అయితే లేదు సార్, ఫ్లోరింగ్ మ్యాట్ వేయించుకోవాల్సి ఉంటుంది. పైన మ్యాట్స్ అయితే బాగానే ఉన్నాయి. డాష్ బోర్డ్ కూడా నీట్గానే ఉంది. చూసుకోవచ్చు. Front glass original sir. 2019 8వ నెల. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. చూసుకోవచ్చు sir. Aprons company pasting aprons ఉన్నాయి. లగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ సార్, 2024 చేంజ్ చేసింది బ్యాటరీ. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చూసుకోవచ్చు. ఏబిఎస్ వస్తుంది. లెగ్స్ కానీ చార్జెస్ కానీ పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ కూడా సీల్లో ఉంది సార్. ఇప్పటివరకు అయితే హెడ్ అయితే ఓపెన్ చేయలేదు. చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ చేయలేదు. చాలు కన్నా భయ్యా. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది.
ఎక్సలేటర్ అయితే ఎటువంటి బ్యాక్ కంప్రెషన్ లేదు సార్. గ్యాస్ కానీ ఎటువంటిది అయితే లేదు. బంద్ కర్నా చూసుకోవచ్చు. బానెట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకులు కానీ ఎటువంటిది అయితే లేదు సార్. కంపెనీ మార్కింగ్స్తో ఉంది. 1,06,000 తిరిగింది సార్ బండి అయితే. చూసుకోవచ్చు. రేడియేటర్ కూడా పర్ఫెక్ట్ ఉంది. తక్కువ రేట్లో ఉంది. Zeta variant, top end variant, 4,75,000 మాత్రమే. ఇదే ఫైనల్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొద్దు. 2019 మారుతి సుజుకి S-CROSS sir ఇది. 2019, 4,75,000, ఇదే ఫైనల్ రేటు. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. సెకండ్ హ్యాండ్ బండి మీరే వాడుకుంటారు కాబట్టి మీరే ఇన్సూరెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది సార్. ఇక్కడ ఓనర్ అయితే కట్టి అయితే ఇవ్వడు, కొంతమంది కట్టిస్తారు. ఓకే సార్, నమస్తే.